ఓం నమో వెంకటేశాయ. శ్రీ అన్నమయ్య జానపద కళాక్షేత్రం నెల్లూరు. మా యొక్క కళాక్షేత్రం యొక్క పెద్దలు పూజ్య గురువులు శ్రీ విజయశంకర స్వామి గారి ఆధ్వర్యంలో డిసెంబర్ 11వ తేదీన శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ శోభాయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అన్నమయ్య గారి విగ్రహాన్ని ధ్వంసం చేస్తున్నారు. ఆ అన్నమయ్య గారి విగ్రహాన్ని పునర్నిర్మించాలి. అంతేగా దాంతోపాటుగా తిరుమల మాడవీధుల్లో శోభాయాత్ర చేయడం కూడా మాకు అనుమతించాలి. అదేవిధంగా కోలాటాలు, చెక్క భజనలు, పండరి భజనలు మరి అవన్నీ కూడా శ్రీ అన్నమయ్య జానపద కళాక్షేత్రంలో శ్రీ శంకర స్వామి గారి ఆధ్వర్యంలో తిరుమలలో నిర్వహించేదానికి కూడా మాకు మంచి అవకాశాలు కల్పించాలని కోరుకుంటూ, అదేవిధంగా జానపద వృత్తి కళాకారులు చాలా బాధల్లో ఉన్నారు, చాలా కష్టాల్లో ఉన్నారు. వారి మంచికి, వారి మనుగడకు ఈరోజు జరగబోయేటువంటి మీ కార్యక్రమం ఈ పాలనా మండలి సమావేశంలో ఒక మంచి నిర్ణయం తీసుకుని వారికి కూడా ఏదైనా ఇబ్బందులు తొలగించేదానికి ప్రయత్నం చేయాలని చెప్పి మా శంకర స్వామి గారి ఆధ్వర్యంలో నెల్లూరు నుంచి ఆర్ వంశీకృష్ణారెడ్డి అన్నమయ్య జానపద కళాక్షేత్రం ప్రెసిడెంట్ కాబట్టి ఆయన యొక్క ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాలన్నీ మేము నిర్వహించడానికి మాకు అనుమతి ఇవ్వాల్సిందిగా తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారిని మరీ మరీ ప్రార్థిస్తున్నాము. శ్రీ శంకర స్వామి గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించడానికి మాకు మరొకసారి అవకాశం ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.